Hi friends, welcome to our channel. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేయాలి. వాటిని కొంచెం వేపాలి, ఫ్రై చేయాలి. ఫ్రై ఫ్రై చేశాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై కావాలి. స్టవ్ స్లిమ్లో పెట్టి ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యేలా చూడండి. బాగా ఫ్రై అయ్యాక మళ్ళీ ఒకసారి స్పూన్తో కలపండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్, కొంచెం సాల్ట్ వేయండి తగినంత. నేను మాత్రం రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కావాల్సినంత వేసుకోండి మీరు. ఇప్పుడు పసుపు, చిటికెడు పసుపు. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి మొత్తం. స్టవ్ స్లిమ్లో పెట్టండి, కొద్దిసేపు కలుపుతూనే ఉండండి. అన్నీ ఫ్రై అవ్వాలి.
అవి బాగా ఫ్రై అయ్యేలా చూడండి. మళ్ళీ ఒకసారి కలపండి. ఇప్పుడు అటుకులు వేయండి. అటుకులు వేసాక మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. అటుకులలో కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకొని అటుకులని, అవి ఆరిన తర్వాత నీళ్ళు అన్ని పారవేసి అటుకులను వీటిలో వేయాలి. వేసి కొంచెం మళ్ళీ సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలపాలి. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొద్దిసేపు స్లిమ్లో పెట్టి అవి అలా వేగుతూ ఉండేలా చూడండి.
అంతే ఫ్రెండ్స్, అటుకుల అన్నం రెడీ.